విద్యార్థుల తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు సాధించబడ్డ తెలంగాణ గత పది సంవత్సరాల నుంచి అభివృద్ధిలో చాలా వెనుకబడి ఉన్నది ఆ రోజు సోనియా గాంధీ గారు విద్యార్థుల బలిదానాలకు పెరిగిపోయి విద్యార్థుల భవిష్యత్తుని తెలంగాణ ప్రజల ఆకాంక్షను తిరిగి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కానీ అలాంటి బీఆర్ఎస్ ప్రభుత్వం తల్లిపుల్లి మాటలతో అధికారంలోకి వచ్చి తెలంగాణ అభివృద్ధిని పక్కన పెట్టి వాళ్ళ కుటుంబ అభివృద్ధి చేయంగా పది సంవత్సరాల పాటు తెలంగాణలో మరొక్కసారి దోచుకోబడ్డది ఇరవై సంవత్సరాల తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డదా తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు నిజమైనటువంటి కళాకారులు అమరుల త్యాగాలను గుర్తించి సరైన ప్రాధాన్యతనిస్తూ తెలంగాణను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతూ తెలంగాణ అభివృద్ధి దశలో ముందుకు పోతూ ఉన్నది తెలంగాణ ప్రజలందరికీ మరొక్క తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తూ